హాయ్ అండి, ఎంతో సూపర్ టేస్టీగా ఉండే rayalaseema స్పెషల్ ఎల్లిపాయ కారం ఎలా ప్రిపేర్ చేయాలో చూస్తామండి. ఇప్పుడు ఇది జ్వరం వచ్చినప్పుడు, నోరు చేదుగా ఉన్నప్పుడు అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే చాలా కమ్మగా ఉంటుందండి. దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. 3 టేబుల్ స్పూన్ కారము, 1.5 టేబుల్ స్పూన్ ఉప్పు, 2 ఎల్లిపాయ గడ్డలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. ఇలా వెల్లుల్లిని ఇలా ముచ్చికలు తీసేసేయాలండి. ముందర తోక, వెనకల తోక, ముందర అది చిన్న గడ్డలా ఉంటుంది కదా, అది తీసేసి అన్నీ ఇలా తీసి పెట్టుకోవాలి. నేనైతే ఇలానే తీసుకుంటాను, మొత్తం ఫైన్గా తీసుకోనండి పొట్టు. కొందరైతే ఫైన్గా తీసుకుంటారు, కొందరైతే ఏమి తీయకుండానే అలాగనే వేసేసుకుంటారు. నేనైతే ఇలానే తీస్తాను. అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. వెల్లుల్లిపాయలు, ఇది నేను చూపించిన విధంగా వెనకాల తోక, ముందర అది అలా ముచ్చికలాగా ఉంటుంది కదా, తీసేసేయాలి. అంతే అండి, మొత్తం ఫైన్గా తీసుకోవాల్సిన అవసరం లేదు పొట్టు. అన్నీ అలా తీసేసుకొని మిక్సీ గిన్నెలోకి వెల్లుల్లి, కారం, జీలకర్ర, తగినంత సాల్ట్ వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇదంతా ఒక గిన్నెలో తీసేసుకొని ఇప్పుడు పోపు పెట్టుకుందామండి. ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకొని కొద్దిగా పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు జీలకర్ర పోపు దినుసులు, ఒక 5-6 మెంతులు, ఒక 5-6 దాకా మెంతులు తీసుకోవాలి. మెంతులు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత కరివేపాకు, కొద్దిగా ఎండుమిర్చి వేసేసుకొని పోపు పెట్టేసుకోవాలి. పోపు ఎల్లిపాయ కారంలోకి కలిపేసుకోవాలి. అంతే అండి, 5 నిమిషాలు అయిపోతుంది. ఇది చాలా త్వరగా అయిపోతుంది. కానీ నోరు బాగలేనప్పుడు కొద్దిగా ఇది ఉప్మాలో కానీ, అన్నంలో కానీ, దోశలో కానీ, ఇడ్లీలో కానీ దేంట్లోకైనా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఎల్లిపాయ కారం కలుపుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది.